ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూస్తుంటే కువైట్ సిటీ మొత్తం చూడండి ఎలా కనిపిస్తుందో, అదే కువైట్ సిటీ. ప్రస్తుతం మేమైతే కువైట్ సముద్రంలోని ఒక ఐలాండ్లో ఉన్నాం. చూడండి, ఈ island అయితే సువైక్ పోర్టు నుంచి ఒడ్డు నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ island. చాలామంది ఇక్కడ అయితే టూరిస్ట్ స్పాట్ కింద ఇక్కడికి వస్తుంటారు చాలామంది ఎంజాయ్ చేయడానికి. అయితే ఇది ఫస్ట్ island. ఈ ఫస్ట్ island నుంచి చూస్తుంటే కువైట్ సిటీ చూడండి మొత్తం మంచి నీట్గా అందంగా కనబడుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే సెకండ్ ఐలాండ్లో ఉన్నాము. చూడండి, ఈ సెకండ్ island ఒడ్డు నుంచి అయితే 25 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. చూడండి, ఇక్కడైతే లోపల ఏదో ఇంట్రెస్ట్గా ఉంటాయి చూడడానికి. అయితే లోపలికి వెళ్ళాలంటే టికెట్ కొనుక్కుని వెళ్ళాలంట. ఫ్రెండ్స్, ఈ islands గురించి నేను ఫుల్ వీడియో చేశాను, మన ఛానల్లో పెట్టాను. దానికి సంబంధించిన లింక్ని ఈ వీడియో కింద ప్లే బటన్లో పెడుతున్నాను. ఈ ఫుల్ వీడియోని మన ఛానల్లో చూడండి.